సీఎం కప్ పోటీలు విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా పరిషత్ సీఈవో బి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు ఎంపీడీఓ, ఎంఈఓ, పీడీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎంపీడీఓ, ఎంఈఓ, పీడీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల పదిహేడు నుంచి సీఎం కప్ పోటీలు జిల్లాలో ఘనంగా ప్రారంభం కానున్నాయని తెలిపారు. గ్రామీణ స్థాయిలో క్రీడాకారులను గుర్తించి వారి ప్రతిభను రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనే విధంగా తయారు చేసుకోవాలని ఎంపీడీఓస్, ఎంఈఓ, పీడీలను కోరారు. పోటీల నిర్వహణలో ఎలాంటి లోటుపాట్లు తలెత్తకుండా ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేయాలని, క్రీడాకారులకు అవసరమైన మైదానాలు, వసతులు, తాగునీరు, వైద్య సదుపాయాలు సిద్ధం చేయాలని అన్నారు. శాంతి భద్రతల పరంగా పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టాలని, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ప్రణాళిక రూపొందించాలని సూచించారు. క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని పెంపొందించేలా కార్యక్రమాలు నిర్వహించాలని, గ్రామీణ స్థాయి నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులకు అవకాశం కల్పించాలన్నారు. సీఎం కప్ ద్వారా యువతలో క్రీడా స్ఫూర్తి పెరుగుతుందని, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి ఇది దోహదపడుతుందని పేర్కొన్నారు. సమావేశంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొని తమ విభాగాలకు సంబంధించిన ఏర్పాట్లపై వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి భిక్షపతి, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి అక్బర్ అలీ, ఎంపీడీఓలు, ఎంఈఓలు, పీడీలు పాల్గొన్నారు.